Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా పాప ఏం చేస్తుందో అడుగుదాం. ఏం చేస్తున్నారు అక్కడ? అవునా, ఏం కావాలదా? ఏం చేస్తున్నావు?
చిన్న అరుగుతలేదు.
తిన్నది ఏం అరుగుతలే, తిని ఆర్గానిక్ ఏమన్నా పట్టనే ఉన్నావు కదా. మధ్యాహ్నం అంటున్నావు, తిని తినక ముందు అంటున్నావు, తిన్న తర్వాత అంటున్నావు, మళ్ళా బోర్ వచ్చినప్పుడు అంటున్నావు, నెత్తి నొప్పి లేచినప్పుడు అంటున్నావు, మూడు పూట్ల వంటున్నావు కదనే. మరి తిన్నది అరుగు ఎందుకు అరగదు? పండుకుంటావు కాబట్టి అరుగుతుంది. ఇంకోటి వచ్చేసి మేము నైట్ డ్యూటీలు చేస్తాం కాబట్టి మాకు అరగదు. నువ్వైతే ఏం చేస్తలేవు కదనే, ఎందుకు అట్లా తిన్నది అరగదు అంటావు? అరే ఏం చేస్తున్నావు రే కన్నా, రే రారా, ఏం చేస్తున్నావురా? ఏంటిదిరా?
నేను కొడతా, నేను కొడతా.
నీకు కొడతారా? నన్ను కొడతావా? నన్ను నన్ను ఎందుకు కొడతావురా? అయితే మా గువ్వ వచ్చేసి ఇన్నిగానో బుట్ట బట్టలు పెట్టి, సారీ
బుట్టలు విండిన ఫ్రెండ్స్.
బుట్టలు కాదు సార్, ఈమె వచ్చేసి బట్టలు పిండింది. బట్టలు ఇన్నిగానే నవ్వకనియా ఇట్లా ఇట్లా అయితే ఇన్నిగానే బట్టలు ఎత్తికింది అనమాట. ఏం చేస్తున్నారు అరే కన్నా చెప్పురా, అడిగినా ఏం చేస్తున్నావు క్లారిటీ చెప్పావు ఎందుకురా?
నాకు వాషింగ్ మిషన్ లేదు ఫ్రెండ్స్, నేనే పెద్ద వాషింగ్ మిషన్.
నీకు వాషింగ్ మిషన్ లేదా లక్ష్మి?
లేదు, నేనే పెద్ద వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్ ఇవన్నీ, వాషింగ్ మిషన్ ఇంత ఇస్త్రీ పెట్ట ఇవన్నీ కొనుక్కోవాలని ఉండదా లక్ష్మి దగ్గర?
నేను డ్యూటీకి వెళ్తున్నా కదా ఇక.
డ్యూటీకి వెళ్తున్నా? అబ్బా బాబా, మరి అది కాదు డ్యూటీకి వెళ్తా అంటున్నావు. మరి అలా ఈరోజు వచ్చి మా మిస్సెస్ మధ్యాహ్నం ఫుల్ తలనొప్పులు వేసింది. అదే డ్యూటీలో తలనొప్పులు వేస్తే పండుకోనికి ఛాన్స్ లేదు. మరి ఆలోచించినావా ఒక్కసారైనా? చెప్పే. గూట్లో గురికించేసిన గూ మన క్వశ్చన్ గట్టిగా చెప్పే వరకు గూట్లు ఉరుకుతుంది అనమాట. గూట్ల నుంచి బయటికి రమ్మందాం. ఇట్రా లక్ష్మి ఒకసారి, అరే ఇట్రా ఒకసారి. మరి డ్యూటీకి వెళ్తా అంటున్నావు కదా, డ్యూటీకి వెళ్ళేటప్పుడు మరి మధ్యాహ్నం ఫుల్ నీకు నెత్తి నొప్పి ఫుల్ వచ్చింది. యాక్చువల్లీ నెత్తి నొప్పి అనేది అంటే ఒక్కరోజు అంటే ఒక కా అది ఎవరికైనా వస్తుంది, కానీ మా మిస్సెస్కి రోజు వస్తుంది అనమాట. అందుకే నేను అడిగిన తలనొప్పి వేస్తుంది డ్యూటీ ఏం చేస్తావే లక్ష్మి అని అంటే దానికి సమాధానము కరెక్ట్ ఆమె కూడా ఇవ్వలేకపోతుంది అనమాట. ఒకసారి మళ్ళీ అడుగుదాము, ఎందుకు నెత్తి నొప్పి లేచింది, పోవాలని ఎలా నువ్వు పోదామని అనుకుంటున్నావు, మరి ఎలా ఒకసారి అని అంటే పోదాం అనుకుంటుంది, బట్ ఆడ తలనొప్పులు వస్తే మళ్ళీ ఇల్లు గుర్తు రావద్దు అనమాట. సరే ఒక చెప్పు, నీకు మధ్యాహ్నం తలనొప్పులు వస్తుంది కదా, మరి ఎందుకు చెప్పు, రీజన్ చెప్పు. చూసా మధ్యాహ్నం తలనొప్పులు వేసింది అదే డ్యూటీలో
ఏమవుతుంది? ఆడుకో.
ఏంటిదిరా అది? అయితే మరి తలనొప్పి తలనొప్పులు వస్తుంది కదరే, ఇప్పుడు నాకు సమాధానం చెప్పు అంటున్నా నేను.
ఏమైంది ఇవాళ? అందుకే బాగా నెత్తి నొప్పులు రోజు లేవదు.
బాగా నెత్తి నొప్పి లేచిందా?
ఇవాళ లేచింది కానీ రోజు ఏం లేవదు.
అంటే ఈరోజు వచ్చేసి అంటే రోజేం లేదు కానీ ఈరోజు బాగా నెత్తి నొప్పి లేచిందా? సెట్ అయిపోయిందా మరి?
సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయిందా? ఓకే. ఇంకా చెప్పు లక్ష్మి, మరి రేపు రేపు డ్యూటీకి వెళ్తా అంటున్నావు, మరి ఆ పాపమో అది ముందే పిచ్చిది మన పాప. ఇటారా కన్నా. అంటే మా పాప పిచ్చి పిచ్చి అంటే ఎందుకు అంటున్నాను అంటే మా పాప పిచ్చి లెక్కలు చేస్తుంది అందుకు అందుకు అంటున్నా.
దా,
దరే కన్నా అరే దా దారా.
ఏమైంది
అయితే ఇది మా మిస్సెస్ ఇంత లేదు కానీ పోతా అంటుంది కానీ మరి చెయ్యగలుగుతుందా ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే చాలామంది కామెంట్ రూపంలో ఏం పెట్టారంటే, అవును నీకు చాలా ఓపిక ఉంటుంది, అలాంటిది మీ మిస్సెస్ వెళ్తుందని ఎలా నమ్ముతున్నారు మీరు అని కూడా కొంత కామెంట్లు పెట్టారు. కానీ మా మిస్సెస్ చూస్తే భయపడతా డిలీట్ చేసిన.
అమ్మలో?
ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి, మా మిస్సెస్ చేయగలుగుతుందా చేయగలదా, ఏంటిదంటే డ్యూటీ చేయగలుగుతుందా లేదా అడుగుదాం.
ఏమైంది? వద్దా?
అడుగుదామంటే చేస్తానంటుంది. చూద్దాం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె డ్యూటీ చేస్తుందా లేదా అనేది ఫస్ట్ తారీఖు చూస్తాం. అబులో గేట్ పెట్టి పో. అరే నీ సూది చేసినావు కదరా నువ్వే, పో తీసుకోపో మరి అక్క దగ్గర. ఆమె ఏడుస్తుంది ఈమె ఏడుస్తుంది అని మంది ముచ్చట్లు ఎందుకు? ఎందుకంటే ఇంకోటి ఫ్రెండ్స్ ఎవరు ఏడుస్తారని ఈమె బాధపడుతుంది అనమాట. బయట నిలబడ్డది, ఇంతకుముందు నిలబడ్డది కదా ఫ్రెండ్స్.
ఏ పాపం
ఈమె మంది ముచ్చట్లు బాగా కావాలన్నమాట.
చాలు ఓవర్ యాక్షన్.
శాలరీ కదే మంది నీది నీ చూసుకోవాలి నువ్వు. చెప్పు ఇంకా విశేషాలు. అయితే ఇది ఫ్రెండ్స్, అయితే మా మిస్సెస్ వచ్చేసి ఒకటో తారీఖు వెళ్తానంటుంది. మాకు అంత కెపాసిటీ ఉందా లేదా నేను అర్థమైతలేదు. ఎందుకంటే నేను ఏమైనా గువ్వలాగా నేను చూశాను అంతే కానీ. ఏమేరా
అదే సాయితీ బొమ్మ తెచ్చి మళ్ళీ బయటికి ఇంగ్లీష్ పెడుతుంటే
ఇద్దా మరి ఇద్దారా రే దా ఇద్దా
పోతావా ఇంటికి? పోతావా? ఆడుకుంటావా?
దారా
పోతావా?
ఏరా ఏదట
అయితే ఎవరిది ఏది పడితే అదే తీసుకుంటా అంటది.
ఏం కావాలట?
ఆ పిల్ల బొమ్మ చూపించింది, నా బొమ్మ కావాలన్నట్టు ఆమె.
బొమ్మ కావాలంటనా? ఏది చూస్తే అదేనా?
అదే
పో, నీ బొమ్మ ఉండదు కదరా, దీని బొమ్మ ఇయ్యి. దీని బొమ్మ ఇయ్యి, పో పో.
అన్ని బొమ్మలు గానే ఉన్నాయి.
సరే ఇట్లా ఏడవద్దురా కన్నా. అయితే సరే ఓకే ఏడవకురా. అయితే మా పాప ఏడుస్తుంది అనమాట. ఇగో పాప ఏడుస్తుంది, పాప వచ్చేసి ఏడుస్తుంది, ఏడవకురా అరే.
చదవదాం మనం, చదవదాం చదవదామా?
అయితే ఇది ఫ్రెండ్స్, మా గువ్వ వచ్చేసి పనికి వెళ్తానంటుంది.
రబ్బర్ ఏది? రబ్బర్
మరి ఆమె నేను గువ్వ అని పిలుస్తా.
ఏడవకుంటున్నా ఏడవకుంటున్నా
గువ్వ అంటే అర్థం ఏంటంటే ఓపిక ఉండదు, ఏముండదు కాబట్టి వాళ్ళని గువ్వ అని అంటారు. ఇది మన పురాతనంలో అంటే కొంచెం సామెత ఉన్నదన్నమాట.
ఉన్నాయా? ఏడా
అయితే గువ్వ అనే పేరు ఇలా వచ్చిందనమాట.
గేట్
ఈమె ఓపిక ఉండదు కాబట్టి గువ్వ అని పేరు పెట్టిన. చూద్దాం మరి ఒకటో తారీఖు ఈమె చేస్తుందా లేదా అనేది ఒకటో తారీఖు చూద్దాము. ఒకటో తారీఖు వెళ్తూ ఉంటుంది డ్యూటీకి. పాపను వచ్చేసి మా అత్తమ్మ గారు చూసుకుంటారు. అయితే ఇక గువ్వ అనేది చూస్తుంది, చూసి ఎట్లా అవుతుంది చూసినా ఫ్రెండ్స్. అట్లా ఈమె పని చేస్తుందా లేదా అనేది ఒకటో తారీఖు తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈమె పేరు గువ్వ అనేది అందుకే వచ్చింది. చూద్దాం ఒకటో తారీఖు ఈమె చేస్తుందా లేదా అనేది. ఇంకోటి మాకు మైగ్రేన్ రోగం కూడా ఉన్నది, అంటే తలనొప్పి రోగం అనమాట. అరే కన్నా పడతావు రే, పడతావురా. అయితే ఇది ఫ్రెండ్స్, నార్మల్గా ఈమె ఒకటో తారీఖు వెళ్తుందా డ్యూటీకి లేదా అనేది ఫస్ట్ తారీఖు వరకు మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇది friends, please subscribe to my channel Guvva. అలాగనే శ్రీనుకి మీరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను friends.
Please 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 subscribe my channel.
Srinulachavaa subscribe to channel. Okay, bye friends. Bye చెప్పు, bye చెప్పే గువ్వ, bye చెప్పురా కన్నా, Bye చెప్పురా.
Bye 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 bye.
మా పాపకి గలీలో చూసేది అన్నీ కావాలి కాబట్టి ఇప్పుడు ఏం బాయ్ చెప్పట్లేదు అనమాట. సరే, okay, bye friends. Please subscribe to my channel.